నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Katta Karthik నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణలో పథకాల రద్దుపై రణం, ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ ఫైర్, పెట్టుబడి సాయం ఏమాయే, ఏమిటి మోసం, తొమ్మిదిలోపే వేస్తామని మాట తప్పారేం నిరంజన్ రెడ్డి, హామీల సంగతి వదిలేసి మాపై నిందల రంజిత్ రెడ్డి, ఓటర్లను మోసం చేసిన కాంగ్రెస్ మధుసూదనాచారి, కార్యదక్షత చూపాల్సిన సమయం ఇది పోచారం శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్తాం కడియం శ్రీహరి, అధికార యావతోనే కాంగ్రెస్ హామీలు జగదీష్ రెడ్డి.
నేను హరీష్ రావు ఏమనలేదా?
మెయిన్ హరీష్ రావు ఇది రణం. తెలంగాణలో జరిగిన చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గ బీఆర్ఎస్ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న హరీష్ రావు.
ఓకే. అన్నాడా? ఓకే. రే నా అంటూ ఏంటంటే, ఎందుకు మూడు నెలలు టైం ఇచ్చారు కదా, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయనా అప్పుడే రణం పెట్టేశారు. ఏం పథకాలు రద్దు చేశారని, ఏం పథకాలు ఇవ్వలేదని. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ వాళ్ళదైన పథకం, వాళ్ళదైన పరిపాలన, వాళ్ళ ఇచ్చిన హామీలు వాళ్ళు అమలు చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు, దరఖాస్తు తీసుకున్నారు ఆల్రెడీ.
అవును.
ఇవాళతో దరఖాస్తులు కూడా అయిపోతున్నాయి. సో రేషన్ కార్డులు ఇవ్వలేదు తొమ్మిది సంవత్సరాల పాపం. రేషన్ కార్డు ఉంటే పథకాలన్నీ అందరికీ అది అందటానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ రేషన్ కార్డు కూడా ఇచ్చే ప్రక్రియ మొదలైపోయింది.
అవును.
ఎందుకు అంత తొందర? ఒకవేళ పథకం బాగలేకపోతే, వాళ్ళ ప్రభుత్వ పాలన బాగలేకపోతే ప్రజలే తిరగబడితే ఆటోమేటిక్గా నీ నాయకత్వంలోకి వచ్చేస్తారు. ఇప్పుడు నువ్వు ఆల్టర్నేటివ్ కనపడుతుంది బీఆర్ఎస్ కదా.
అంటే వాళ్ళు స్టార్ట్ చేసిన పథకాలు ఆపేస్తున్నారని వీళ్ళ బాధ అనమాట. గృహలక్ష్మి, దళిత బంధు, గొర్రెల పంపిణీ లబ్ధిదారుల పక్షాన సర్కారుపై ఒత్తిడి తెద్దాం.
అంటే వీ వీళ్ళ కళను వాళ్ళు ఎందుకు అంటారు? వాళ్ళ కళలు వాళ్ళు కంటుకుంటారు అంతే.
వాళ్ళ పథకాలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ గ్యారంటీలు వాళ్ళకు ఉన్నాయి.
అంటే వాళ్ళు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారో, ఏ ప్రజలు చెప్పారో అవి నెరవేరుస్తారు. వాటి మీద అడగాలి కానీ నేను చెప్పినవన్నీ నువ్వు ఎందుకు చేయలేదు అంటే అట్ట
అడ్డదిడ్డంగా పది హామీలు ఇచ్చేసి అది మీరు పూర్తి చేయండి అంటే <laughs> అది కరెక్ట్ కాదు.
అంతే కదా, అది కరెక్ట్ కాదు.
మరి ఏదో అందరూ వరుసగా అందరూ ఇది ఇది చేద్దాం, నిరసన తెలుపుదాం.
అంటే ఇదంతా కూడా ఇప్పుడు మీరే పార్లమెంటరీ సమీక్ష సమావేశం అన్నారు కదా, అంటే పార్లమెంట్ ఎన్నికల కోసం జనాన్ని సిద్ధం చేయడం కోసం బీఆర్ఎస్ కోటేయండి అని చెప్పడం కోసం కావాలి.
అవును అవును, అంతే అంతే అంతే. ఇక్కడ బీభత్స వార్త మనం చూస్తున్నాం హైవే మీద దారుణం.
రెండోది భయం స్టార్ట్ అయింది. సోనియా గాంధీ గారు ఖమ్మం వస్తున్నారు తర్వాత బీఆర్ఎస్లో పెద్ద భయం స్టార్ట్ అయింది.
అంతే అంతేగా, అంతే అంతే.
వాళ్ళకేమో అభ్యర్థుల ద్వారా వస్తున్నారు, ఇక్కడేమో పెద్ద పెద్ద నాయకులు వచ్చి పోటీ వేస్తున్నారు.
మేము కూడా నల్ నల్గొండ, తర్వాత ఖమ్మము, రంగారెడ్డి.
నల్గొండ, తర్వాత మహబాదు, భువనగిరి, తర్వాత నల్గొండ మీరు చెప్పినట్టు, తర్వాత ఈ చే మన చేవెళ్ళంటే రంజిత్ రెడ్డి కూడా భయపడుతున్నాడు పోటీ చేయడానికి, ఇప్పుడున్న పరిస్థితులు గెలుస్తున్నా లేదా అని.
ఇప్పుడు వద్దులే నెక్స్ట్ చూద్దాం అంటున్నారంట.
ఉమ్మడి మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు.
అదే హైవేపై బీభత్సం, బైకు పాదచారులు ఢీకొట్టిన డీసీ వ్యాన్, ముగ్గురు పిల్లలు సహా ఐదుగురు దుర్మరణం. పాలమూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. నిజంగా బాధాకరమైన వార్త కార్తీక్. ఇది చూసారా, చిన్నపిల్లలు ఉన్నారు, కానీ ఇది యాక్ట్ తీసుకురావాల్సిన అవసరం నిజంగానే ఉందనిపిస్తుంది ఇలాంటివి జరిగినప్పుడు.
ఒకటి వాళ్ళ వైపు నుంచి చూసినప్పుడు వాళ్ళ చిన్న జీవితాలు, అంతంత ఫైన్ కట్టగలేని జీవితాలు అవి. కావాలని ఎవరు యాక్సిడెంట్ చేయరు. జరిగింది కాబట్టి మనం బాధపడుతున్నాం. నిజంగా విచారించదగ్గ విషయం, అతను పనిష్ చేయాల్సిందే కూడా.
అంటే ప్ర
తాగిన మత్తులో చేస్తే it's punishable చేయాలి.
అది అది అది
కుట్ర కోణం ఉంటే దాన్ని కూడా పనిష్ చేయాలి. కానీ ప్రతిదాన్ని ఒకే ఘాటిని కడతాం అనేది చూడద్దు, కేసు టు కేసు చూడాలి.
అవును.
బ్రేక్ఫాస్ట్ స్కీమ్ ఇక దేశమంతా జాతీయ స్థాయిలో అమలుకు కేసీఆర్ మరో పథకం. విద్యార్థుల ఉపాహార పథకానికి కేంద్రం యోచన. ఏటా నాలుగు వేల కోట్లు అవసరమవుతాయని అంచనా. రాష్ట్రంలో ఒకటి నుంచి పది తరగతులకు విజయవంతంగా అమలు చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏంది ఇది?
<chuckles> అంటే బిఆర్
కేసీఆర్ మరో పథకం అంటే జాతీయ స్థాయిలో అర్థం కాల.
అది కాదు, జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది అని కలలు కంటుని అలా ప్లాన్ చేస్తున్నారు.
పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి
అసలు ఆయన దేశం మొత్తం పోటీ చేయమనండి. తర్వాత సంగతి దేశవ్యాప్త పథకాల తర్వాత.
అంటే జాతీయ స్థాయి పథకం ఇది, ఇప్పుడు జాతీయ పార్టీ కాబట్టి.
<laughs> అంటే అంతా ఏం లే, ప్రజలను భ్రమల్లో ఉంచాలి దానికోసం. సరే, ఈ అల్పాహారం పెట్టేవాళ్ళు మన ఎన్నికల ముందు ఎందుకు పెట్టారు? తెలంగాణ అంతా అల్పాహారం జరగలేదు, అన్ని స్కూల్స్లో జరిగినాయా? నేను మిమ్మల్ని ఒక స్కూల్ కాడికి పంపిస్తే అక్కడ జరగట్లేదు, ఇంకో స్కూల్ కాడ జరుగుతుందని పోయారు. ఏదో కొన్ని స్కూల్స్ తీసుకుని ఆ స్కూల్స్లో మోడల్గా పెట్టారు తప్ప అన్ని స్కూల్స్ కాడ జరగలేదు కదా. తెలంగాణలో అన్ని చోట జరగలేదు కానీ దేశవ్యాప్తం పెడతారట అన్నం.
వెలుగు చూద్దాం Katta Karthik. వెలుగులో యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ కమిషన్ను ప్రక్షాళన చేస్తాం రేవంత్ రెడ్డి. డిసెంబర్ నాటికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడి. ఢిల్లీలో యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనితో భేటీ. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, యూపీఎస్సీ పనితీరుపై చర్చ, సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు సిబ్బందికి శిక్షణ ఇస్తామని యూపీఎస్సీ చైర్మన్ హామీ ఇచ్చినట్టుగా కూడా మనకి వార్త కనిపిస్తోంది. నిజంగా టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చాలా వేగవంతంగా జరగాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. నోటిఫికేషన్స్ ఇవ్వాలి. జాబ్స్ కోసం యువత గత ప్రభుత్వం సమయంలో ఎంత ఆందోళన చేశారో మనం చూసాం.
అది అది కూడా వీలైనంత ఫాస్ట్గా జరగాలి. ఎందుకంటే వాళ్ళ వయసు అయిపోతుంది. వయోపరిమితి అయిపోయిన తర్వాత ఉద్యోగాలలో అప్లై చేసుకోవడానికి ఉండదు. కాబట్టి వయసు జీవితం అన్నీ అయిపోతున్నాయి కాబట్టి వీలైనంత ఫాస్ట్గా జరగాలి. ఇప్పటికే చాలా లేటు.
అవును
హెచ్చరిక ఏంటంటే గత ఐదు సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు చెప్పిన మాట లక్ష యాభై వేలు ఉద్యోగాలను ఇస్తామని చెప్పారు. సో అది చెప్పి ఐదు సంవత్సరాల పరిపాలన గడిచిపోయింది. ఎన్నికల టైంలో నోటిఫికేషన్లు వచ్చినాయి.
అవును
ఇచ్చి నోటిఫికేషన్ అనేవి అంటే పేపర్ లీకులు, గందరగోళాలు, పేపర్లు రద్దు, ఇదేగా జరిగిందంతా.
అవును.
ఏ ఉద్యోగాలు అమ్ముకోవడం ఏందండి స్వామి, అది జీవితాలండి పాపం పిల్లగాళ్ళ జీవితాలు అవి. మీ దగ్గర
ఇప్పుడు టీ టీఎస్పీఎస్సీలో అంత గందరగోళం జరుగుతున్నా, అన్ని లీకేజీలు చేస్తున్నా, అసలు ఏది పర్యవేక్షణ లేదా?
అంటే మీరు ఒక్కసారి చిక్కడపల్లి పోయి ఒక్కొక్క విద్యార్థిని గడించింది. ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క గాన గాథ ఉంటుంది, ఒక్కొక్క గాథ ఉంటుంది ఒక్కొక్క విద్యార్థి. వాళ్ళ కుటుంబం చాలా చిన్న స్థాయి కుటుంబాలు,
అవును, ఏదో ఒకటి ఇక్కడ చదువుకుందాం, వచ్చి ప్రిపేర్ అవుదాము, ఎలక్షన్ రాద్దాం అనుకుంటా వస్తూ ఉంటాం.
పార్ట్ టైములు చేసుకుంటూ పార్ట్ టైములు చేసుకుంటూ చదువుకుంటారు. కొన్ని బ్రెడ్ అమ్ముకు రక్తదానాలు అంటారు కదా, బ్రెడ్ అమ్మితే ఐదు వందల రూపాయలు వస్తే వాటిని కూడా ఫుడ్కి పెట్టి చదువుకునే రోజులు పిల్లగాలు చాలామంది ఉన్నారు మనకాడ. రక్తాన్ని అమ్ముకుని చదువుకునే పిల్లగాలు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళ కుటుంబాన్ని కదిలిస్తే అసలు ఏడుపు తక్కువ. మరి అలాంటి కుటుంబాలు ఆధారపడ్డటువంటి ఉద్యోగాల మీద టీఎస్పీఎస్సీ వాళ్ళు డబ్బులు దండుకోవటం అంటే, మోసపూరితం చేయటం అంటే ఎంత పాపం అండి.
అవును, కానీ ఈ ప్రభుత్వమైనా చిత్తశుద్ధితో నిజాయితీగా త్వరగా నోటిఫికేషన్స్ ఇవ్వాలి. అది కూడా చాలా నిష్పక్షపాతంగా నిజాయితీగా పరీక్షలు నిర్వహించాలి. ఎలాంటి లోప లోపాలు లేకుండా, ఎలాంటి లోపాలు లేకుండా.
నిజాయితీగా. అవును, లోపలే. అవును,
ఇంకొక వార్త, తెలంగాణ భవన్లో Patnam versus Pilot. Chevella Lok Sabha segment సమీక్షలో ఇరు వర్గాల మధ్య లొల్లి. పట్నం మహేందర్ రెడ్డి వల్లే ఓడారంటూ పైలట్ రోహిత్ రెడ్డి ఫైర్. కుర్చీలు విసురుకున్న రెండు వర్గాల నేతలు సర్ది చెప్పిన హరీష్ రావు. ఏంది పంచాయతీ వీళ్ళది, ఇంకా ఓడవదా ఏంది ఇంకా ఈ పంచాయతీ?
అదే ఆ పంచాయతీ సర్దుబాటు చేయడానికి పట్నంకి మంత్రి కూడా ఇచ్చారు.
మొన్న
అదైనా సరే అది ఓడలేదు.
ఏంది
వాళ్ళలో ఎవడో ఒకడు ఉండడు పక్క.
అంటే ఆ పార్టీలు మార్చి అందరి నాయకులను ఒక చోట పెడితే కొట్టుకోకుండా ఎట్టుంటారు?
డిఎస్సికి సర్కారు కసరత్తు. డిఎస్సికి సర్కారు కసరత్తు, పదకొండు వేల పోస్టులు భర్తీ చేసే ఛాన్స్. డిఈఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, గత నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్. త్వరగా ఇవన్నీ త్వర త్వరగా అవ్వాలా, నిరుద్యోగులు చాలా వెయిట్ చేస్తున్నారు కదా కార్తీక్.
హ్మ్. అవును. అవును.
మమ్మల్ని ఫోర్ ట్వంటీ అంటారా, మీపై ఎయిట్ ఫార్టీ చట్టం దేవాలి. కేటీఆర్ హరీష్ పై జగ్గారెడ్డి ఫైర్. మీ చీటింగ్లకు లెక్కలేదు, లెక్కలని తేల్చి మిమ్మల్ని లెక్కలన్నీ కూడా మొత్తం తేల్చి మిమ్మల్ని లోపలేయాలి. రేవంత్ బాగా పనిచేస్తున్నారు, హామీలన్నీ అమలు చేస్తున్నాం, free bus journey scheme success అని వెల్లడి.
అది ఎమ్మెల్సీ కాదుగా ఇప్పుడు బాగానే పోగుతారు ఆయన. ఇంకా ఇంకో కొన్ని రోజులు జగ్గారెడ్డి గారు మీడియా ముందు గట్టిగా వస్తారు చూడండి కావాలంటే. ఇప్పుడు ఎమ్మెల్సీ నోటిఫికేషన్ పడుతుంది కదా!
అంతేనా?
ఆల్రెడీ పడింది ఒకటి, ఇంకా రెండు స్థానాలు.
రేవంత్ రేవంత్ బాగా పనిచేస్తున్నారంటే అదే.
అంతే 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 గట్టిగా ఇస్తాడు ఇంకా. అసలు మామూలుగా ఉండదు ఇంకా జగ్గారెడ్డి గారిది.
ఓకే, నేను ఓడిపోయాను కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు బతికిపోయారు, నేను లోపల ఉంటే వాళ్ళ పని చెప్పేవాడు అన్నాడు.
<laughs> అదే అదే.
గొర్రెల పంపిణీ స్కీమ్లో బ్రోకర్ల దందా, ఇటీవల వెలుగులోకి రెండు కోట్ల అక్రమాలు. గచ్చిబౌలి పిఎస్లో నలుగురిపై కేసు నమోదు. పశుసంవర్ధక శాఖలో పశుసంవర్ధక శాఖలో ఉన్నాయి కదా ఫైళ్ళు ఏదో కాలిపోయి అంటే
తగలబెట్టి. అవును. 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 ఒక పశుసంవర్ధక శాఖ ఏంది, రెవెన్యూ శాఖలో తగలబట్టే, తర్వాత నీటిపారుదల శాఖలో తగలబట్టే, జలభవన్లో అంట ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు రేవంత్ రెడ్డి, అక్కడ పైన తగలబడతా ఉన్నాయి.
అదే అదే ఓవర్ స్పీడ్కు ఐదుగురు బలి, ఇంతకుముందు మనం వార్త చూసాం. అది ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఇవి. ఇంకొకటి చూస్తున్నాం మనం ఇక్కడ, ప్రజాపాలన దరఖాస్తులకు ఇయ్యాలని ఆఖరు. ఏడు రోజుల్లో కోటికి పైగా అప్లికేషన్లు. అబ్బా, వారంలో కోటి అప్లికేషన్లు వచ్చినాయి. మహాలక్ష్మి పథకానికి ఎక్కువ మంది అప్లై, రెండు వేల ఐదు వందల పథకం ఉంది కదా దానికి.
అవును. అవును. అంటే ఆ పథకం నెల నెల డబ్బులు ఇస్తుంది కదా మరి.
గ్రామ సభల్లో ఇవ్వని వారు మండల మున్సిపల్ కార్యాలయాల్లో అప్లై చేసుకోవచ్చు.
కానీ ఏ ప్రభుత్వం పెట్టినా నేను డబ్బులు ఇచ్చే పథకాలకి స్వస్తి చెప్పాలని నేను బలంగా కోరుకుంటున్నా.
ప్రతి నాలుగు నెలలకు ఒకసారి.
ఏదైనా ఉపాధి కల్పన అవకాశాలు పెంచాలి తప్ప ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చే పథకాలు కరెక్ట్ కాదు. సరే, ఎన్నికల్లో హామీ ఇచ్చారు, వచ్చారు, అధికారులకు వచ్చారు కాబట్టి ఒక తప్పదు.
ఇక తప్పదు అది, ఎన్నిక ఎన్నికల్లో హామీ.
కానీ కానీ ప్రజల్ని ఎన్నాళ్ళు భ్రమల్లో ఉంచుతారు? ఇప్పుడు అడుక్కునే వాడికి పది రూపాయలు దానం చేయటం
ఇప్పుడు అంటే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇప్పుడు ప్రజలు కూడా ప్రజలు కూడా ఆలోచన అదే విధంగా ఉందేమో కదా.
అంటే ఒక పెద్ద ఆయన చరిత్రకారుడు ఒక మాట చెప్తాడు, అడుక్కునేవాడికి పది రూపాయలు ఇస్తే దాత అంటారు, అడుక్కునేవాడికి ఉపాధి ఇస్తే కమ్యూనిస్ట్ అంటారు. ఒక కమ్యూనిస్టు స్టార్ట్ చెప్పినటువంటి మాట ఇది. అంటే నువ్వు ఎంతసేపటికి ఏం చేయాలి? ఉపాధిని పెంచాలి, అవకాశాలను పెంచాలి, సంపాదన పెంచాలి, అవకాశాలను సృష్టించాలి. అది పాలకుడు చేయాల్సిన పని.
ఇప్పుడు ఇప్పుడు ఒక పార్టీ హామీ ఇస్తే అంతకంటే మెరుగ్గా హామీ ఇంకో పార్టీ ఇస్తుంది,
ఇప్పుడు రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందలు ఇచ్చారు, రేపు మూడు వేలు అని ఇంకోటి అంటాడు, మూడు వేల ఐదు వందలు అని ఇంకోటి అంటాడు. ఇది రెండోది.
పెంచుకుంటూ పోతారు అంతే,
ఈ రెండు వేల ఐదు వందల పథకం స్టాప్ చేసి దమ్ము ఇంకెవరికి ఉండదు, ఊరికే ఊకోరు పా జనాలు.
ఉండదు. నువ్వు నువ్వేం పెట్టావు స్వామి, అక్కడ రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి, మూడు వేలు వస్తున్నాయి అని చెప్పి అటే ఓటేసే పరిస్థితి ఉంటుంది.
అంటే ఏమి పని చేయలేసుకున్నటువంటి వికలాంగులు, అసలు ఒక ఏజ్ అయిపోయినటువంటి వృద్ధులు, వాళ్ళకి ఇస్తే ఓకే, లేదు భర్త ఆధారం లేని వితంతువులు, సరే ఓకే కొంతవరకు. కానీ చేయగలిగినోడికి, చేయలేనోడికి, అవకాశం ఉన్నోడికి, అవకాశం లేనోడికి, డబ్బులు ఉన్నోడికి, డబ్బులు లేనోడికి ఏంది పథకాలు?
అర్హులైన ప్రతి పేద కుటుంబానికి అని ఒకటి యాడ్ చేసేస్తారు అంతే.
అంతే.
అది యాడ్ చేసేసి
ఇప్పుడు రేషన్ కార్డు గతంలో ఉన్నోళ్ళని రేషన్ కార్డు తీపిచ్చే దమ్ము ప్రభుత్వానికి ఉందా? వాడు ప్ర పేదోడిగా ఉన్నప్పుడు రేషన్ కార్డు తీసుకుంటాడు, తర్వాత వాడికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి, డబ్బులు ఉన్నోడు తయారవుతాడు. అయినా రేషన్ కార్డు ఉంటుంది వాడికి.
అంతేగా.
తీస్తే నా రేషన్ కార్డు తీసారని చేసి మన విషయాలు గోల చేస్తాయి. అదే అట్లా జరుగుతుంటుంది.
యా
మల్లారెడ్డికి కూడా రైతు మండి పడేది మొన్నటిదాకా.
అవును అంతేగా.
అది పరిస్థితి. సరే.
Okay, thank you Katta Karthik.